Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6లో భాగమైన మనకి ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు అంటే ప్రతి ఆడబిడ్డకి అని చెప్పారు. కానీ ఇప్పుడైతే కనుక అందులో చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చాయండి. అయితే చాలామంది ఆడవాళ్ళకు ఉన్న ఒకే ఒక డౌట్ ఏంటంటే, మొన్న ఈ మధ్యన అంటే గత 3 నెలల క్రితం అయితే కనుక చాలామంది Post Office Account అయితే కనుక తీశారు. Post Office Account తీయడానికి గల పరమార్థం ఏంటంటే 1500 రూపాయలు మనకి పడాలి అంటే కనుక మన అకౌంట్లో పోస్ట్ ఆఫీస్లోని అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే పడుతుంది అని చెప్పి చాలామంది పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అకౌంట్ అయితే తీశారన్నమాట అండి. తీయడం కాదని తీశారన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే చాలామంది వచ్చి అడుగుతున్నారు, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే 1500 రూపాయలు పడుతుందట కదండి, లేకపోతే పడదట కదండి అని చాలామంది మమ్మల్ని అడుగుతున్నారన్నమాట. అసలు ఈ ఆడబిడ్డ నిధి 1500 రూపాయలు పడడానికి గల కారణం, పడాలి అంటే కనుక మనకి ఏం ఉండాలంటే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాలేమో అని చాలామంది అనుకుంటున్నారండి. కానీ అది కాదన్నమాట. అసలు Post Office Account ఎందుకు తీసాము? ఈ Post Office Account ఉన్న వాళ్ళకి 1500 పడతాయా? ఇప్పుడు తీసుకోలేని వాళ్ళు మళ్ళీ వెళ్ళి పోస్ట్ ఆఫీస్కి తీసుకోవాలి అకౌంట్ అని ఈ డౌట్ అయితే ఉంది కదండి. ఈరోజు దాని గురించి మీకు క్లారిటీ అయితే ఇస్తాను అనమాట. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel, Meeseva madam channel. ఒక లైక్ ఇస్తే చాలా విషయాలు మేము ముందు తీసుకొస్తామట. మా లాంటి వాళ్ళని కాస్త సపోర్ట్ చేయండి. అయితే ఆడబిడ్డ నిధి కోసం 1500 రూపాయలు అన్నమాట అండి. ఈ 1500 రూపాయలు అయితే కనుక మనకు 18,000 రూపాయలు అంటే అకౌంట్లో సరాసరి 18,000 రూపాయలు కూడా వేయొచ్చు మాట అండి. అలా అయితే ఒకేసారి 18,000 అని కూడా అన్నారు క్రిందటిసారి అయితే కనుక. మళ్ళీ ఆ తర్వాత ఇప్పుడైతే కనుక నెలకి 1500 అంటున్నారు. ఇది నెలకి 1500 లేకపోతే ఒకేసారి 18,000 రూపాయలు పడతాయి అన్నది మాత్రం ఇంకా క్లారిటీ అయితే లేదు. కానివ్వండి, ఈ పథకం పేరు ఆడబిడ్డ నిధి, నెలకి 1500 రూపాయలు. నెలకి 1500 అంటే సంవత్సరానికి 18,000 అయినట్లే కదండి. సో అయితే ఇవి పడాలి అంటే కనుక మనకి కావాల్సిన డాక్యుమెంట్స్ కానీ మన సెలెక్షన్ కానీ ఎలా చేస్తారన్నది డిఫరెంట్ మాట అండి. ఎందుకంటే ఇప్పుడు దీనికి P4 link అయితే కనుక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి P4ని అయితే కనుక లింక్ చేస్తున్నారన్నమాట. P4 సర్వేని లింక్ చేస్తున్నారు. ఈ P4 survey అనగానే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వాళ్ళందరూ కూడా P4 సర్వేలోకి వచ్చారన్నమాట అండి. మొన్న మనకి అంటే ఉగాది నాడు చేసిన, ఉగాది రోజున ప్రారంభించిన ఈ P4 సర్వేలోని అంటే ఈ P4 survey వచ్చారండి, చేశారు. కానీ ఈ P4 సర్వేలోని అందరూ వచ్చేసారంటే కనుక అందరూ రాలేదు. ఇందులోని కొంతమంది మాత్రమే P4 సర్వేలోకి వచ్చారన్నమాట. అది కూడా 20% మంది, 100% మందిలో 20% మంది మాత్రమే ఈ P4 సర్వేలోకి వచ్చారన్నమాట అండి. ఈ సర్వేలోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఒక పేరు కూడా పెట్టిందండి గవర్నమెంట్, బంగారు కుటుంబాలు. ఈ బంగారు కుటుంబాలు ఏంటంటే ఈ P4 కింద వచ్చిన ఈ 20% కుటుంబాల్ని బంగారు కుటుంబాలని కూడా అంటున్నారన్నమాట అండి. సో వాళ్ళకి ఈ ఆడబిడ్డ నిధి పథకమే కాదు, మనకి ఏ పథకాలు ఉన్నా సరే మొదటగా వచ్చేది వాళ్ళకే మాట. అలాగే ఎవరైనా సరే బాగా ధనికులు కానీ లేకపోతే వెల్ సెటిల్డ్ ఎవరైనా ఉంటారో, అలాగే మనకేంటంటే కొన్ని రకాల సహాయక బృందాల నుంచి కానీ మనకి ఏదైనా అంటే ఈ P4 సర్వేలో వచ్చిన ఈ బంగారు కుటుంబాలకు అందించాలంటే వీళ్ళు డైరెక్ట్గా చెయ్యక్కర్లేదు అన్నమాట అండి. వీళ్ళ ద్వారాగా కూడా ఈ అవకాశాన్ని అయితే కనుక ప్రభుత్వం కల్పిస్తున్నది అన్నమాట అండి. సో ఇది పక్కన పెడితే ఇప్పుడు మనకి ఏంటంటే ఈ P4 సర్వేని పక్కన పెడితే పోస్టల్ అంటే పోస్ట్ ఆఫీస్ అకౌంటు చాలా మంది అండి ఇంకా 1500 రూపాయలు పడాలి అంటే అకౌంట్ తీసేయాలనుకునే ఆ మధ్యనైతే పోస్ట్ ఆఫీస్ మీద అందరూ పడిపోయారు. అసలు పోస్ట్ ఆఫీస్కి ఎందుకు అకౌంట్ తీయమన్నారు అని అంటే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అందరినీ తీయమనలేదండి. ఆ మధ్యనే NPCI link అయితే కనుక చాలా మందికి అవ్వలేదన్నమాట. సో NPCI link అయితేనే మనకి ఏదైనా కేంద్ర ప్రభుత్వం నుంచైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచైనా సరే మనకి ఏదైనా పథకాలకు సంబంధించి లేకపోతే సహాయక చర్యలకు సంబంధించి అంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి కరోనా టైంలోని జీరో బ్యాలెన్స్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ కూడా 500 రూపాయలు పడింది అన్నమాట. ఆడవాళ్ళందరికీ పడ్డాయి, అందరికీ పడ్డాయి మ్యాక్సిమం అన్నమాట. సో అలాగా ఏదైనా సరే విపత్తు వచ్చినప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఏదైనా సహాయము అందాలి అంటే కనుక NPCI link అయ్యి ఉంటే కనుక మీరు ఎక్కడికి వెళ్ళి అడగక్కర్లేదు, మీరు ఏ అప్లికేషన్ పెట్టక్కర్లేదు. అలాంటి విపత్తులు వచ్చినప్పుడు డైరెక్ట్గా మన అకౌంట్లోకి అమౌంట్ వచ్చేస్తుంది. అలాగ కొంతమందికి అయితే అయ్యింది, కొంతమందికి అవ్వలేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఆయా సచివాలయాలకి అయితే కనుక లిస్ట్ వచ్చింది. ఆ లిస్ట్లో పేరున్న వాళ్ళందరూ కూడా NPCI అయితే కనుక కంపల్సరీ చేయించుకోవాలి. అలా చేయించుకోవాలంటే అప్పుడు బ్యాంకులో అయ్యేది కాదు కనుక పోస్ట్ ఆఫీస్లో అయ్యేది అన్నమాట. సో అందుకే పోస్ట్ ఆఫీస్కి పంపించమనేవారు. కానీ NPCI అయ్యి ఉన్న వాళ్ళు కూడా అంటే ఆల్రెడీ NPCI ఉన్న వాళ్ళు కూడా వెళ్ళిపోయి పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ తీస్తారు. దానివల్ల ఏమైందంటే ఇప్పుడు తల్లికి వందనం పథకం ఏమైంది, ఆ అకౌంట్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే లేటెస్ట్గా వాళ్ళు పోస్టల్ అంటే పోస్ట్ ఆఫీస్లో బ్యాంకులో అకౌంట్ తీశారు. సో ఆటోమేటిక్గా ఇంకా దానికి NPCI అయ్యి ఉంది. సో అందుకే ఈ తల్లికి వందనం పథకం 50% అమౌంట్ అంతా కూడా వాళ్ళు పోస్టల్ బ్యాంక్కి వెళ్ళిపోయింది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి వెళ్ళినా ఇబ్బంది లేదులేండి, అందులోనే అకౌంట్ ఉంది కనుక తీసుకోవచ్చు. కానీ వాళ్ళకి అమౌంట్ పడిపోయింది ఎక్కడుందో తెలియక చాలామంది ఇబ్బంది పడ్డారు. కానీ వాళ్ళకి అమౌంట్ పడిపోయింది కానీ అది ఎక్కడ పడిందో తెలియక చాలామంది ఇబ్బంది పడ్డారు. అప్పట్లో మనం NPCI ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి వీడియో పెట్టడం వల్ల చాలామంది చూసి కొంతమంది మార్చుకున్నారు, పడడానికి ముందు అమౌంట్ పడడానికి ముందు మార్చుకున్నారు, కొంతమంది అలాగే ఉంచుకున్నారు అనమాట. ఎందుకంటే పోస్టల్ అకౌంట్ కూడా అకౌంటే కదండి. సో అది మాట అంటే NPCI link పర్పస్కి మాత్రమే మనకి పోస్టల్కి వెళ్ళి లింక్ చేయించమన్నారు తప్ప ఈ 1500 రూపాయలు పడిపోతాయని, ఈ అకౌంట్ లేకపోతే ఇంక 1500 పడవని అదైతే అపోహ ఎవరికైతే ఉందో అది అందరూ కూడా తీసేయండి.
మీకు మీరు సెలెక్ట్ అయితే ఈ P4 సర్వేలో ఉన్న 20% కాకుండా ఇంకా నార్మల్గా 80%లోని ఎవరైతే అర్హులు ఉన్నారో ఆ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ 1500 రూపాయలు పడతాయి. రేషన్ కార్డుకి ఒక్కరైనా కొంతమంది అంటున్నారు, ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అంతమంది అంటున్నారు. అలాగే ఒక పథకం పడుతున్న వాళ్ళకి ఈ పథకం పడదని కొంతమంది అంటున్నారు. ఇవన్నీ కూడా చాలా రకాల సమాచారం అయితే ఉంది కానండి, ఇంకా దీనికి సంబంధించిన గైడ్లైన్స్ కానీ దీని అధికారికంగా ఇంకా రాలేదన్నమాట అండి. వీళ్ళు మాత్రమే సెలెక్ట్ అని కానీ గవర్నమెంట్ నుంచి వచ్చి కానీ కొంతవరకు అయితే కనుక సమాచారం ఉంది. 200 యూనిట్ల కన్నా కూడా మనకి తక్కువ ఉన్న వాళ్ళని దీనిలోకి తీసుకుంటారని, అలాగే ఇన్కమ్ చూస్తారని, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ చూస్తారని, అలాగే చాలామంది ఓసీ వాళ్ళకి వేస్తారంటే కనుక ఓసీ వాళ్ళకి కూడా ఉంది కానండి, ఇందులో మాత్రం వేరు, వాళ్ళకి మళ్ళీ వేరేగా ఒక పథకం అంటూ ఉంది, దాని ద్వారాగా వేస్తారన్నమాట. ఎందుకంటే మొదట అన్నది ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అని అన్నారు కదా తప్ప ఓసీ అని అనలేదు మాట అండి. అది ఎప్పుడో ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, కానీ ఇప్పుడైతే కనుక మళ్ళీ ఓసీ వాళ్ళని కలుపుతారా లేదా అన్నది అది గైడ్లైన్స్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయాల్సిందే. మాకు రాదు, మేము కాదా అని చాలామంది అంటున్నారు. నాకు అర్థమైందండి మీ బాధ, ఎందుకంటే ఓసీలో కూడా చాలామంది పేదవాళ్ళు ఉన్నారు కదండి, అందుకే వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కింద కూడా వస్తున్నారు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద. సో అందుకే ఎవరు కూడా టెన్షన్ పడకండి. దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను అనమాట అండి. నేను ఇప్పుడు రావడానికి గల కారణం ఏంటంటే చాలామంది మా Meeseva కు వస్తున్నారు, Post Office Account ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ ఆడబిడ్డ అనేది వస్తుందంట కదండి, లేకపోతే రాదంట కదండి, మళ్ళీ అకౌంట్ తీసేయాలి 200 పెట్టంటే కనుక అవసరం లేదండి. మీకు ఆడబిడ్డ అనేది 1500 రావాలంటే Post Office అకౌంటే ఉండక్కర్లేదు. మీకు మామూలుగా మీరు ఏ అకౌంట్ అయితే వాడుతున్నారో ఆ అకౌంట్ ఉన్నా సరిపోతుంది. దేనికైతే ఎన్పిసిఐ ఉందో దానికే డబ్బులు పడతాయి అన్నమాట. మెయిన్గా మీకైతే కనుక కరెంట్ బిల్ చూసుకోండి, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, తర్వాత క్యాస్ట్ సర్టిఫికేట్ చూసుకోండి. అలాగే మీకు మీ సాధికార సర్వేలో అంటే ప్రజా సాధికార సర్వేలో అంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోని గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, లేకపోతే కారు ఉన్న వాళ్ళు కానీ, అలాగే ఇంకా మీ రేషన్ కార్డులో కూడా ఇలాంటి వాళ్ళు ఏవైనా సమస్యలు ఉంటే ఇప్పటి నుంచే దాన్ని క్లియర్ చేసుకోండి. మీకు దగ్గరగా ఉన్న సచివాలయం కానీ, లేకపోతే మీరు దగ్గరగా ఉన్న సెంటర్స్ కానీ, సచివాలయాలు కానీ వెళ్ళి ఈ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కనుక క్లియర్ చేసుకోండి. ఆల్రెడీ మీ ప్రాబ్లమ్స్ ఏంటో మీకు తెలుసు, ఎందుకంటే తల్లికి వందనం పథకానికి ఎవరికైతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల రాలేదు, ఇప్పుడు ఆడబిడ్డ నిధికి కూడా అవే వస్తాయన్నమాట. సో అలాంటివి ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచే క్లియర్ చేసుకోండి. సో పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే 1500 వస్తాయంటే కనుక అది ఖచ్చితంగా రాంగ్ మాట అండి. ఎన్పిసిఐ ఉండి ఏ బ్యాంకుకి మీరు ఎన్పిసిఐ కలిగి ఉండి బ్యాంకులో అర్హత పొందిన ప్రతి ఒక్కరికి కూడా 1500 వస్తుంది, Post Office Account ఉంటేనే కాదన్నమాట. ఈ విషయం మీకు చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చానండి వీడియో రూపంలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.